మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమర్ బాగి ఇద్దరు వాటర్ పార్కులో కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. బాగి తిను బాగి అని అమర్ చాలా ప్రేమ చూపిస్తూ బాగితో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఒక ఆవిడ అటుగా వెళ్తూ ఉంటుంది. ఉన్నట్లుండి బాగి ఆవిడ్ని చూసి, అదేంటి ఆరు అక్క కదా, ఆ రోజు మనోహర్ని ఆరు అక్కని చూపించమంటే ఫోన్లో తనతో కలిసి ఉన్న ఫోటోనే కదా చూపించింది, మరి ఈ ఆరు అక్క ఏంటి ఈ వాటర్ పార్కులో ఇలా నడిచి వెళ్తుంది అంటే ఆరు అక్క చనిపోలేదా, లేకపోతే మనోహరి అబద్ధం చెప్పిందా అని బాగి మనసులో అనుకుంటూ, ఏమండి ఇక్కడే కూర్చోండి నేను ఇప్పుడే వస్తాను అని బాగి వెళ్తూ ఉంటుంది. బాగి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అమర్ పిలుస్తున్నా కూడా బాగి పట్టించుకోకుండా సరిగ్గా నడవలేకున్నా కూడా ఆ అమ్మాయి వెనుక పరుగులు పెడుతూ అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి మాత్రం ఏమీ పట్టించుకోకుండా బాగి మాటలు వినపడకపోవటంతో మెల్లగా అక్కడి నుంచి ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. ఇక బాగి మాత్రం అస్సలు వదలకుండా అక్క అక్క అని వెనకాలే పరుగులు పెడుతూ అయితే సరిగ్గా నడవలేక అలసిపోయి నిలబడి ఉంటుంది. అంటే మనోహరి అబద్ధం చెప్పిందని తెలుసుకొని ఇప్పుడు అసలైన ఆరు ఫోటోని అమర్ని అడిగి బాగి చూస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.